హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఈ రోజు డేట్ వచ్చేసి 22వ తారీఖు 4వ నెల 2024వ సంవత్సరం సోమవారం అండి. టైం వచ్చేసి 6 గంటలు అయితే అవుతుందండి. ఈ రోజు వీడియో ఏమిటంటే కారు సేల్ చేసినటువంటి వీడియో అండి. Mahindra XUV 500 W8 top end variant, 8 air bags car, 2014 car అండి. 1,50,000 కిలోమీటర్లు తిరిగింది. ఇన్సూరెన్స్ ఉంది, ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఈ కార్ని తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ రామాపురం వాసులకైతే అమ్మటం జరిగింది. సార్ పేరు వచ్చేసి జాన్మియా. సార్ పేరు వచ్చేసి జాన్మియా గారికి అయితే అమ్మటం అయితే జరిగిందండి. నిన్న సార్ వాళ్ళు, నిన్న మొన్న సార్ వచ్చింది మీరు?
మొన్న సోమవారం, శనివారం.
మొన్న వచ్చారు. శనివారం రోజున వచ్చి ఈ కారు రెండు కంటైనర్లు వచ్చాయి కదా, మొన్న 19-20 కంటైనర్లు వచ్చాయి కదా, ఆ కంటైనర్ లో దిగినటువంటి కారు ఈ కారు అండి. మొన్న శనివారం వచ్చి సార్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ సభ్యులతో వచ్చి ఒక నలుగురు వచ్చి ఈ కారును అయితే చూసుకోవటం జరిగింది, నచ్చటం అయితే జరిగింది. మొన్న ఒక 50,000 రూపాయల అడ్వాన్స్ గాను ఈ కారుకి ఇచ్చి హోల్డ్ చేసుకున్నారు. ఈ రోజు సోమవారం, శనివారం అడ్వాన్స్ కట్టారు, సోమవారం వచ్చి ఇవాళ పూర్తి అమౌంట్ ని కట్టి ఈ కారును అయితే తీసుకువెళ్ళటం అయితే జరుగుతుంది. కారు అమ్మిన ధర చూసుకున్నట్లయితే 5,40,000 రూపాయలకైతే అమ్మాము. ఆఫీస్ కమిషన్ అయితే వేరండి. 5,40,000 రూపాయలకి అమ్మటం జరిగింది. ఆఫీస్ కమిషన్ వేరండి. ఈ రోజు డేటు 22వ తారీఖు 4వ నెల 2024వ సంవత్సరం సోమవారం 6 గంటల టైం అయితే అవుతుంది. ఇప్పుడు దాకా ఈ కారు నెంబర్ ప్లేట్ చూడొచ్చు. ఈ కారు నెంబర్ మీద ఏ కేసులు, ఎటువంటి కేసులు కానీ చలానాస్ కానీ ఏమన్నా ఉంటే మాత్రం ఇది మా M&M కార్స్ యొక్క బాధ్యత అయితే ఉంటుందండి. ఈ రోజు తర్వాత అంటే ఈ 6 గంటల తర్వాత ఏమన్నా చలానాస్ ఉంటే మాత్రం అది జాన్మియా గారి బాధ్యత అయితే ఉంటదండి. ఈ రోజు పేపర్లు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. కారుకు సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే జాన్మియా గారికి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. Sir congratulations.
शुक्रिया, मुबारक सर।
సార్ మాటల్లో నాలుగు మాటలు. సార్ మీ పేరు సార్?
జానీమియా.
సార్ ఎక్కడండి మీది?
రామాపురం, మేళ్లచెరువు మండలం.
రామాపురం మేళ్లచెరువు మండలం.
మేళ్లచెరువు మండలం.
ఓకే, మేళ్లచెరువు మండలంలో ఉంటారు మీరు. ఓకే, వీధి ఏమన్నా, వీధి పేరు ఏమన్నా ఉందా?
రామాపురం. ఇది పేరు రామాపురం.
రామాపురం అంట అండి. రేపు నుంచి సార్ ఇది తీసుకోండి. రేపు నుంచి మీరు రామాపురంలో అయితే ఈ కార్ను అయితే చూడొచ్చు. అంటే మనం అమ్మే కార్లు ఎలా ఉంటాయి అనేది సార్ ఎలా తెలుసు మేము?
మీరు
ఇన్స్టాగ్రామ్.
इंस्टाग्राम इंस्टाग्राम में देखा।
ఇన్స్టాగ్రామ్ లో చూస్తారు. ఓకే, మనకి యూట్యూబ్ ఉంది, అలాగే ఇన్స్టాగ్రామ్, అలాగే ఫేస్బుక్ ఉంది. సార్ వాళ్ళు ఇన్స్టాగ్రామ్ నుంచి వచ్చారంట జాన్మియా గారు. ఆ సార్ కార్ మంచిగా అనిపించిందా?
आप अच्छा है।
ఓకే, మీ మాటల్లో ఏమన్నా మా సబ్స్క్రైబర్స్కి ఏమన్నా?
ఓకే. ఏం ప్రాబ్లం లేదు సార్.
<laughs> ఓకే భయ్యా మీరు రండి.
ఓకే.
మీ పేరు భయ్యా? రండి రండి.
నాగల మీద.
మీ పేరు?
నాగులు.
నాగులు. ఏమైతే సార్కి?
డాడీ.
కొడుకు అయితే.
పెద్ద అబ్బాయి, చిన్న అబ్బాయి.
ఓకే ఓకే. ఎట్లా చూసారన్న?
ఇన్స్టాగ్రామ్లో చూసాను.
ఇన్స్టాగ్రామ్ లో చూసారా? ఏంది మా గురించి ఒక నాలుగు మాటలు ఏమన్నా మీ తరఫున?
ఏముంది, వెహికల్స్ కండిషన్ అయితే జెన్యున్ ఉన్నాయి.
ఓకే ఓకే
వెహికల్ బాగుంది. జెన్యున్ బండ్లు తీసుకొస్తున్నారు, జెన్యున్గా అమ్ముతున్నారు.
ఓకే
చాలా మంచిగా అనిపించినాయి.
okay, thank you thank you.
okay.
అందరూ కూడా మాట్లాడలేరు. ఇప్పుడు నేనే ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్నోన్నే అప్పుడప్పుడు తడబడతా ఉంటాను. కొత్తగా కెమెరా ముందుకు వచ్చినా కూడా కొంతమంది మాట్లాడలేరు. మాట్లాడాలని చాలా మంది వచ్చి నా దగ్గరికి వీడియో దగ్గరకు వచ్చినామంటే మాట్లాడలేకపోతా ఉంటారు అనమాట. ఇదండి 5,40,000 రూపాయలకైతే కారు అయితే అమ్మటం జరిగింది. కమిషన్ అయితే అదనంగా అయితే ఉంది. మళ్ళొక్కసారి కంగ్రాచులేషన్ సార్ జాన్మియా గారు. అన్నయ్య కంగ్రాచులేషన్. నాగుల మీద కదా? Okay Okay okay.
నాగల మీద.
ఓకే, వాళ్ళ ఫ్యామిలీ సభ్యులతో వచ్చారు. వాళ్ళు వీడియోలోకి రానన్నారు, నలుగురు వచ్చారు. ఓకే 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 అండి, ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై. ఒకసారి కారు అయితే చూడొచ్చండి, చుట్టూ కూడా తిప్పి చూపిస్తాను. అంటే మనం ఎటువంటి కారు అమ్ముతున్నాం అనేది మీకు కూడా తెలియాలి కదా. ఈ కారును అయితే మనం సింగిల్ గా వీడియో అయితే తీయలేదు, టైం కుదరలేదు. అలాగే కస్టమర్స్ జానిమియా గారు వచ్చి కారు చూసి నచ్చి తీసుకోవడం అయితే జరిగింది. ఈ కారు ఫుల్ వీడియో అయితే లేదు, ఇప్పుడు సింపుల్ గా అయితే చూపిస్తున్నాను. ఒకసారి డిక్కీ అయితే చూడొచ్చండి, కారుకి వెనకాల బంపర్ ఉంది, ఎక్కడ ఎటువంటి డెంటింగ్ అయితే జరగలేదండి. 2014లో వచ్చినటువంటి కారుకు వచ్చినటువంటి కవర్స్ అంతే ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ యూజ్ చేసింది కూడా అయితే లేదు. చూడొచ్చండి, మొత్తం ప్లాస్టిక్ కవర్స్ అంతే ఉన్నాయి. 1,54,000 కిలోమీటర్లు తిరిగిన చాలా జెన్యున్ గా అయితే తిరిగిందండి. ఒక్కళ్ళే సింగిల్ ఓనర్ పేరు మీద అయితే కారు తిరిగింది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి ఇంటీరియర్ లుక్ అయితే చూడొచ్చు. 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. 2014లో W8 అనేది టాప్ ఎండ్ వేరియంట్, అంటే ఈ కారు టాప్ ఎండ్ వేరియంట్ అండి. అలాగే చూడొచ్చు, మొత్తం కూడా ఎక్కడికక్కడ 2014లో వచ్చినటువంటి స్టిక్కర్స్ కూడా అంతే ఉన్నాయండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూడొచ్చండి, సెకండ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్, అలాగే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్, అలాగే చూడొచ్చు ఇంటీరియర్ కూడా చాలా నీట్ గా అయితే ఉందండి. ఇదండి కారు వచ్చేసి 2014 కారు 5,40,000 రూపాయలకు అమ్మటం జరిగింది. కమిషన్ అయితే అదనంగా అయితే ఉంటుంది. సార్ వాళ్ళు ఇప్పుడు బయలుదేరుతున్నారు, ఒక గంట 2 గంటల్లో వాళ్ళ గమ్యానికి అయితే చేరుకుంటారండి. ఫ్రెండ్స్, కార్ అయితే ఈ రోజు అయితే మన M&M cars నుంచి అయితే బయలుదేరుతుంది. ఎప్పుడు పంపే విధంగానే ఈ రోజు కూడా అయితే అన్న కంగ్రాచులేషన్ సార్, జాన్మియా గారు కంగ్రాచులేషన్. ఇదండి ఈనాటి వీడియో. కార్ అయితే మన M&M cars నుంచి అయితే బయలుదేరుతుంది. ఎప్పుడు బయలుదేరే ముందు వీడియో తీస్తా కదా, అదే విధంగా ఈ కారు కూడా వీడియో అయితే తీయటం జరిగింది. మొత్తం నలుగురు వచ్చారు, నలుగురులో ఒక ఇద్దరు వెళ్తున్నారు, ఒక ఇద్దరు ఆటోలో అయితే వెళ్తాం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇంకా XUV 500 దాదాపుగా మన దగ్గర 10 నుంచి 15 కార్లు అయితే ఉన్నాయండి. ఓకే భయ్యా బాయ్. 10 నుంచి 15 దాకా కార్లు అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం రావచ్చు. ఇక్కడ ఒక 10 కార్లు దాకా ఉన్నాయి. అలాగే వేరే గ్రౌండ్ ఉంటే దాంట్లో కూడా పెట్టాం. దాదాపు 15 కార్లు XUV 500 ఉన్నాయి. అలాగే i20లు కానీ, అలాగే పోలోలు కానీ, అలాగే టయోటా ఇటియోస్ కానీ, అలాగే కరోలా ఆల్టిస్ కానీ, అలాగే హోండా సిటీలు కానీ, అలాగే హుండై క్రేటా కానీ, బ్రీజా కానీ, సియాజులు కానీ, ఎస్ క్రాస్లు కానీ దాదాపుగా 40 నుంచి 50 కార్లు అయితే సేలింగ్ అయితే ఉన్నాయండి. ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం మన M&M కార్స్కి అయితే వచ్చేయండి. అలాగే మీరు ఎవరైనా అమ్ముకోవాలి అనుకున్నా కూడా మన దగ్గర పార్క్ అండ్ సేల్ లో కార్లు అయితే అమ్మటం జరిగింది, కొంత కమిషన్ తీసుకొని. మా కార్ బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే తెలంగాణ state, Khammam district, Khammam local, Mamata hospital road లో హోండా షోరూమ్, అలాగే బజాజ్ షోరూమ్ అయితే ఉంది. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గల్లీ స్ట్రైట్ గా వచ్చేసి లాస్ట్ డెడ్ అండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా M&M cars అని కార్ బజార్ అయితే ఉంటది. ఒకవేళ మీకు లొకేషన్ అర్థం కాకపోతే మాత్రం గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి M&M cars అని కొడితే మాత్రం డైరెక్ట్ గా <clears throat> map మా కార్ బజార్ కి అయితే తీసుకొచ్చిద్దండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పివిసి మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.